చేసింది నేను శిక్షణ అనుభవించాలి నా శిక్షణ వేసుకుంటే నేను చేసిన పాప అనే శిక్షణ అనుభవించాలి ఏ రాయలేదే రాయడానికి మనసు రావటం లేదు కదా రాసిస్తాను ఉడికిస్తారని భయం కదా నేను ఎలాగో చూస్తున్నా పాపం ఆయన తంపడం అనే నన్ను చంపాలన్నంత కోపం దానివి బాధపడటం జరిగింది ఎందుకు ఆగా నువ్వు మనిషి కాబట్టి నీకు మనసు ఉంది కాబట్టి ఆ మనసు మెత్తబడింది కాబట్టి అలాగే నేను ఒక మనిషిని నాకు ఒక మనసు ఉందని నా మనసు మెత్తబడిందని నువ్వు ఎందుకు అనుకో బ్రతికించారుగా ఏం సాధించాను బాగా బ్రతికే మనిషిని బ్రతకనివ్వకుండా చేశారు బ్రతికే వద్దనుకున్న దాన్ని బ్రతికించారు ఇప్పుడు నేను బ్రతికి ఏం చేయాలంటారు చెప్పండి నన్ను ఏం చేయమంటారు ముద్రతో బయట మనిషిగా తిరగల్లా బ్రతగల్లా ఒకవేళ బ్రతకాలనుకున్నా ఈ సంఘం నన్ను బ్రతకటిస్తుందా అందుకే నేను బ్రతకడానికి నాకు గమ్యం కావాలిగా నీ మనసు మార్చుకోగలిగి ఆ కమ్యం నా వల్ల నాశనండి బాగుంది చాలా బాగుంది నేను ఇంతవరకు ద్రోహం చేసిన వాళ్ళని చూశాను నమ్మించి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని చూశాను తడిగొడ్డతో గొంతు కోసే వాళ్ళని చూశాను కానీ నేను అబద్ధాలు కోరిని నా బ్రతికే అబద్ధం నా వృత్తే అబద్ధం ఈ క్షణం వరకు మీకు నాకు మధ్య జరిగిన సంభాషణలు అన్ని అబద్ధాలే ఇక నుంచి నేను నిజంలో బ్రతకబోతున్నాను ఒక మంచి పని చేయబోతున్నాను నాకు మీరు సహాయం కావాలని అడిగిన వాడిని నేను ఒక్కనే చూసినయ్యా నువ్వు మనిషి అనుకోవాలో రాక్షసుడు అనుకోవాలో మంచివాడు అనుకోవాలో వంచగడం అనుకోవాలో నాకు అర్థం కావడం నిజం ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ తల నీ జీవితంలోకి వచ్చింది కాబట్టి ఈ నిజం బయటకు వచ్చింది లేకపోతే నా బిడ్డ బ్రతుకు అబద్ధంలో మునిగిపోయేదేగా నేను అబద్ధం కావచ్చు నా మాటలు అబద్ధం కావచ్చు నా పనులు అబద్ధం కావచ్చు నేను మీ అమ్మాయిని ప్రేమించిన విధానం అబద్ధం కావచ్చు కానీ నా ప్రేమ మాత్రం అబద్ధం కాదు నా ప్రేమ అబద్ధమైనా నేను మిమ్మల్ని మోసరించాలనుకున్నా ఈ రోజు నాకు నేను కావచ్చు మీ ముందు దోషిగా నిలబడాల్సిన అవసరం నాకు లేదు పోటీ చేస్తూ ఉన్న మీ అమ్మాయిని కట్టుబడులు కూడా లేని అమ్మాయిని పెళ్లి తీసుకోవడానికి సిద్ధపడాల్సిన అవసరం లేదు చిన్నప్పుడు ఎప్పుడు మా నాన్న చెప్పిన మాత్రిలో నడిపోలేదు

తుఫాన్లోనైనా ఎదురు వెళ్ళగల ధైర్యం స్వప్నం కానీ చిన్న కానీ ఇప్పుడు నేనేం చేయాలి చెయ్యాలి నా మీద అసహ్యం కలగడానికి ప్రత్యేకించి నేను ఏమీ చేయనక్కర్లేదయ్యా నీ జీవితం ఇదేస్తే కాదు అదే అసహించుకుంటుంది నేను మారా మరి అమ్మాయి జీవితం నిలబెట్టని ప్రయత్నిస్తున్నానని తెలిస్తే మళ్ళీ మి అమ్మనిని ప్రేమిస్తుంది అందుకే విషంం కలిపాడు అది వెళ్ళి నడుపేదు అవదాన దాయి గలవ్ కాని నజాన దాయి గలవా స్వప్నమన్న కాడిన మార్కున పెళ్లి చేసుకుంటున్నంట ఆయన ఇంత జరిగేగా స్వప్నకి పెళ్లి చేస్తా పెళ్లి చేసుకున్నా ఏం చేస్తా తరిమిర్సకరే స్వప్న రగిలని నీరు తప్ప మార్కున ఆనలేదే అయింది అందుకే ఆ తనని స్వప్న రగిలని శాస్వితంగా తుంచే తాది జరిగే పని కదె దర్బ స్వప్నపలక తను ప్రేమించిన వాడు నీతి మాలిన వాడని తెలిసిన అబద్దాలు తెలిసినా వ్యభిచారాన్ని తలపగలు పైగా మగాడికి బుద్ధి చెప్పాలనుకునే మనిషి వాడి కాళ్ళ ముందు ఇంకొకటి పెళ్లి చేసుకుని సుఖంగా జీవిస్తూ తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవాలంటున్నా పొరపాటున స్వప్న కన్నీరు పెట్టి రోడ్ తల్లి ఉంది ఓదాత్రాని తండ్రి మీరు ఉన్నారు కానీ కల్పన కల్పన కన్నీరు పెడితే తుడవటానికి ఓదాత్రానికి ఎప్పుడు లేదు నేను తప్పు వాళ్ళిద్దరి మీ పెట్టానుకో ఎవరికి నేను ఏం చేస్తారు మీరు ఆలోచించి చెప్పండి ఆ ఎప్పుడొచ్చావు అమ్మా ఎక్కడి నుంచి కాడి అదే బీచ్ రిసార్ప్ నుంచి అక్కడికి ఎప్పుడు లేను అదేటమ్మా ఇప్పుడేగా నిన్ను అభినియర్ రిసార్ప్ట్ లో చూసొచ్చాను అభియా ఆయన ఢిల్లీలో ఉన్నారు రెడీ ఆయన ఢిల్లీ వెళ్ళి మూడు రోజులైంది